నమస్తే, welcome to A V news. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా పత్రికా రంగంలో రాణిస్తున్న యాజమాన్యం సారథ్యంలో అరుణ ప్రభ తెలుగు దినపత్రికను రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రచురించబడుతుంది. స్నేహల మీడియా పబ్లికేషన్స్ సారథ్యంలో దినపత్రిక ఏవి న్యూస్ ఛానల్ నిజాయితీ, నిర్భయంగా అక్రమాలను వెలికితీస్తూ అనునిత్యం ప్రజల పక్షాన అలుపెరగని పోరాటం చేసే అరుణ ప్రభ దినపత్రిక టైటిల్తో సరికొత్త తెలుగు దినపత్రికగా రూపుదిద్దుకొని మీ ముందుకు వస్తున్న సందర్భంగా కార్పొరేట్ స్థాయిలో నూతన కార్యాలయాన్ని ప్రారంభోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇబ్రహీంపట్నం నియోజకవర్గ శాసనసభ్యులు మాల్రెడ్డి రంగారెడ్డి, ఎమ్మెల్యేలు, కార్పొరేషన్ చైర్మన్లు, వివిధ పార్టీల నాయకులు, కార్పొరేటర్లు, మున్సిపల్ చైర్మన్లు, కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
అన్న కొద్దిగా గ్యాప్ కొంచెం ఓకే. ఇక్కడ చూడాలి. ఓకే అన్న. వాయిస్.
ఈరోజు ఏవి న్యూస్ మరియు అరుణప్రభ పత్రిక ఆఫీస్ ఓపెనింగ్ సందర్భంగా ముఖ్యంగా పత్రికా రంగంలో ప్రభుత్వానికి ప్రజలకు ఒక వారధిగా పనిచేయాల్సిన అవసరం ఈరోజు పత్రికా రంగం వాళ్ళకు ఉన్నది. ఎందుకంటే ఎవరికి భయపడకుండా ప్రజా సమస్యలు ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవడంలో మరి ముఖ్యంగా పత్రికల ద్వారానే మరి ప్రభుత్వానికి తెలియజేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఎవరికి ఏ సమస్య ఉన్నా ఆ సమస్యను బయటికి తీస్తే ఎన్నో సమస్యలు ఉంటాయి. ఇంత పెద్ద రాష్ట్రంలో ఎన్నో సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలు పరిష్కారానికి మీ ద్వారానే ప్రజలకు న్యాయం జరుగుతుందని ఈ సందర్భంగా మనవి చేస్తూ, ముఖ్యంగా మరి పాపిరెడ్డి గారికి వాళ్ళ మిత్ర బృందానికి అందరికీ ఈ ఇనాగ్రేషన్ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఏబీ న్యూస్ అలాగే అరుణప్రభ పత్రికా విలేకరులకు, పత్రికా సంపాదనకు ముఖ్యంగా పాపిరెడ్డి ధైర్యం చేసి ఇంత మంచి పేపర్ని మంచిగా నడుపుతారని అనుకుంటూ వారికి కూడా మరొకసారి అభినందనలు, వారి మిత్ర బృందానికి అభినందనలు.
మరి పత్రిక అనేది ఒక కత్తి మీద సాము లాంటిది. ప్రభుత్వానికి ప్రజలకు మధ్యన వారధి ఉండి మంచి అభిప్రాయాలు సేకరించి మంచి మనసుతో ఈ పత్రిక నడిపినట్లయితే ముందుకు పోతామని చెప్పి ఆశిస్తూ వారికి కూడా మా శుభాకాంక్షలు తెలియజేస్తాం.
పత్రికా ఛానల్స్ని బాపిరెడ్డి గారు వారి సంస్థను ఓపెన్ చేసినందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. పత్రికా రంగం అంటే ప్రజలకి ప్రభుత్వానికి మధ్యలో ఒక వారధి లాంటిది. ప్రజలకు కష్టాలు ప్రభుత్వానికి తెలియాలంటే అన్ని సందర్భాలు తెలియవు కాబట్టి పత్రికా రంగమే ముఖ్య పాత్ర దాంట్లో వహిస్తుంది. ప్రజా సమస్యలు కానీ, పరిస్థితులు కానీ, ఏదైనా ఆపదలు ఉన్నా కానీ పత్రికా ముఖంగానే ప్రభుత్వ అధికారులు, ప్ర ప్రజాప్రతినిధులు కూడా తొందరగా అట్రాక్ట్ అవుతారు, తెలుసుకొని తగు చర్యలు తెలియజేస్తారు. కాబట్టి మరి ఈ సంస్థని మంచిగా నడవాలని, పాపిరెడ్డికి భగవంతుడు అన్ని ఆరోగ్యాలు కల్పించాలని కోరుతూ శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ఈరోజు నూతనంగా ప్రారంభిస్తున్నటువంటి అరుణప్రభ పత్రికకు ఏవి న్యూస్ ఛానల్ యాజమాన్యానికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ఏదైతే ఇరవై ఆరు సంవత్సరాల అనుభవం కల యాజమాన్యం పత్రిక న్యూస్ ఛానళ్ళు మరి ఏర్పాటు చేయడం నిజంగా శుభకరం. ఏదైతే ప్రజా సమస్యలను ప్రజలకు ఉపయోగపడేలా కొత్త కొత్తగా సమస్యలు ఏదైతే ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్యలు పరిష్కరించే విధంగా ఏవి న్యూస్ ఛానల్ కానీ అరుణాప్రభ వార్తలు కానీ ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉంటాయని చెప్పి మేము ఆశిస్తూ మరి ఆ యాజమాన్యానికి హృదయపూర్వక మరి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
అరుణప్రభ తెలుగు దినపత్రిక మరియు ఏవి న్యూస్ ఛానల్ ఈరోజు ప్రారంభిస్తున్న యాజమాన్యానికి, అలాగే సీనియర్ జర్నలిస్టు గత ఇరవై ఆరు సంవత్సరాల అనుభవం కలిగిన పాపిరెడ్డి అన్నగారి ఆధ్వర్యంలో ప్రారంభమవుతున్న పత్రికకు, పత్రిక యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నిజంగా ఈరోజు సమాజంలో కానీ మీడియా రంగం పాత్ర ఎంతో కీలకంగా ఉన్నప్పటికీ వ్యాపార రంగం మీడియా రంగంలో రావడం వల్ల వాస్తవికత అనేది ప్రజలకు చేరడం లేదనేది ప్రజలు అనుకుంటున్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే మీడియా రంగానికి ప్రత్యామ్నాయంగా సోషల్ మీడియా చాలా ప్రభావితం చేస్తున్నది. ప్రతి వ్యక్తి సమాజంలో అవగాహన కలిగిన ప్రతి మనిషి సోషల్ మీడియా ద్వారా తన స్పందనను తెలియజేస్తున్నారు. అంటే ఒక జర్నలిస్ట్గా పనిచేస్తున్నారు. ఈ సందర్భంలో సమాజానికి అవసరమైన అత్యవసరమైన ప్రభుత్వాలకు, పాలకులకు, ప్రజలకు మధ్య వారధిగా పనిచేయాల్సిన మీడియా రంగంలో అనుభవజ్ఞులైన వ్యక్తులు మీడియా ప్రపంచంలో ఓ పత్రికను ఏర్పాటు చేసి, ఛానల్ ఏర్పాటు చేసి ముందుకు రావడం చాలా అభినందనీయం. అలాగే సంస్థ కూడా యాజమాన్యంకి నా మనవి ఏమంటే, ఖచ్చితంగా ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉండి ప్రజా సమస్యలకు వేదిక కావాలని కోరుకుంటున్నాం.
మాకు రాజకీయ నాయకులే సార్ మాకు. చల్ తీ ఒక ఫోటో కొడుతున్నా జల్ది.
ఓకే
అలా మామూలుగా తీస్తారు ఎవరన్నా ఆ విషయానికి ఓటు జల్దిగా
అన్న, ఇటు రండి, ఇటు రండి. వెనకాల ఫ్లెక్సీ నువ్వు లోపలికి వెళ్ళు, కొంచెం లోపలికి వెళ్ళు.
వెళ్ళ.
రైట్, ఓకే అన్న, కొంచెం ముందు రానా పాప. ఓకే, చూడాలి అన్న ఒక్కసారి.
ఈరోజు ఏవీ న్యూస్ ఛానల్ అరుణ ప్రభ దినపత్రిక ఏవీ న్యూస్ ఛానల్ మరి ఆఫీస్ ఓపెనింగ్కి మమ్మల్ని ఆహ్వానించి మరి ఆ చక్కటి ఆఫీస్ ఓపెనింగ్ చేసుకున్నందుకు ముందుగా ఈ యొక్క ఛానల్ యాజమాన్యానికి మిత్రుడు పాపిరెడ్డి గారికి అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదే రకంగా అనుదిన వార్తను మొదలయ్యి అదే రకంగా విలేజ్ సర్పంచ్ అని చెప్పి ఒక పత్రిక కూడా తీసి జనాల మన్న మన్ననలు అందుకున్న పాపిరెడ్డి గారికి మరి అదే రకంగా ఇప్పుడు ఛానల్ పెట్టడం, దినపత్రిక రావడం కూడా చాలా మంచి శుభసూచకం. ఎల్లవేళలా సత్యాలని మారుమూల గ్రామాల్లో కూడా తీసుకెళ్తూ మరి మా లీడర్ని కూడా తయారు చేసేది ఈ దినపత్రికలు, న్యూస్ ఛానల్లే కాబట్టి ఈ న్యూస్ ఛానల్ కానీ మరి దినపత్రికలు కానీ పెట్రోల్ లాంటివి. ఎందుకంటే ఆ పెట్రోల్ ఎంత పెద్ద ఎన్ని కోట్ల కారున్నా కూడా ఇంజన్లో పోస్తే ముందుకు పోతుంది, మీద వేస్తే తగిలిపోతుంది. అట్లాంటిది సత్యాన్ని తగలబెట్టి అసత్యాన్ని నిలబెట్టాలని కోరుకుంటూ ఈ చక్కటి అవకాశం ఇచ్చిన ఈ యొక్క న్యూ ఏవి న్యూస్ ఛానల్ వారికి కానీ మరి అరుణ దినపత్రిక కానీ ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుని సూర్యుడు ఉన్న రోజులు ఈ దినపత్రిక ఈ న్యూస్ ఛానల్ నన్ను కోరుకుంటూ మనస్ఫూర్తిగా కాంక్షిస్తున్నాను. Thank you, thank you one and all.
ఈరోజు అరుణప్రభ అలాగే ఏవి న్యూస్ ఆఫీస్ ఓపెనింగ్ చేస్తున్న సందర్భంగా పాపిరెడ్డి గారికి అలాగే వాళ్ళ సభ్యులకి వాళ్ళ కుటుంబ సభ్యులకి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇంత ముందుకు నాకు సర్పంచ్ ఉన్నప్పుడు సంధి కూడా నాకు పాపిరెడ్డి గారు పరిచయం ఉంది. పాపిరెడ్డి గారు ఫస్ట్ విలేజ్ సర్పంచ్ పత్రికను ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు అనుదిన వార్త, అలాగే ఇప్పుడు అరుణ ప్రభ అలాగే ఏవి న్యూస్ అనే ఛానల్స్ని ఏర్పాటు చేసి ప్రజలకు అందుబాటులో ఉంటూ ఎక్కడ ఏం జరిగినా, ప్రపంచంలో ఎక్కడ ఏం జరిగినా అనుక్షణం వెంటనే ఒక ఐదు నిమిషాల్లోనే బయటకు తీసుకొచ్చే గొప్ప పత్రిక విలేకరులది. కాబట్టి ప్రతి ప్రతి ఒక్కరూ ప్రజలకు అలాగే నాయకులకు ఒక వారధిగా పనిచేస్తూ ఎక్కడ తప్పు జరిగినా ఇమీడియట్లీ జనాలకు తెలిసే విధంగా, ప్రజలకు న్యాయం జరిగే విధంగా మీరు ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలాంటి ఈ పత్రికలు ఇంకా ముందుకు మంచిగా తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు తుర్కయంజాల్ మున్సిపాలిటీలో ఇంజాపూర్ గ్రామం దగ్గర మా సోదరుడైన గుర్రం పాపిరెడ్డి గారు అరుణప్రభ పబ్లిషర్స్ను ఆఫీస్ను ఓపెన్ చే ప్రారంభోత్సవానికి రావడం జరిగింది.
మళ్ళీ కట్ అయితే మళ్ళీ చెప్పు, ఏం కాదు మళ్ళీ.
ఇక్కడికి వచ్చి వారంటే అన్ని పత్రికలతో పాటుగా ఇది కూడా అభివృద్ధి చెందుతూ ఇంకా ప్రజల యొక్క సమస్యలను ముందుకు తీసుకెళ్ళి, అంటే ప్రజాప్రతినిధుల వరకు కూడా తీసుకెళ్ళి సమస్యలు తీర్చే విధంగా ప్రచురించవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంటే ఇటు తెలంగాణ అటు ఆంధ్రప్రదేశ్ను కూడా అంటే అన్నిందరికీ తెలిసే విధంగా, ఆంధ్రప్రదేశ్ అంటే మనకు ఐడియా లేకపోయినా ఆ పేపర్ చూడగానే ఆంధ్రప్రదేశ్లో జరిగిన సమస్యలను, అంటే న్యూస్ చూస్తున్నాం, పేపర్ చదివితే ఎక్కువ ఐడియా ఉంటుంది కదా మనకి, పేపర్ ద్వారా కూడా మా అన్నగారు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇది కూడా అభివృద్ధి చెందాలని శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Please subscribe A V news channel.
ఈరోజు మా సోదరుడు గుర్రం పాపిరెడ్డి గారు తుర్కయాంజాల్ మున్సిపాలిటీ ఇబ్రాహీంపట్నం కాన్స్టిట్యున్సీలో ఈ అందుబాటులో ప్రజలకు ఇక్కడ అందుబాటులో ఇబ్రాహీంపట్నం కాన్స్టిట్యున్సీకి అందుబాటులో లోకల్ వ్యక్తి కాబట్టి ఇక్కడ సమస్యల మీద అవగాహన ఉంటుంది కాబట్టి ప్రతి సమస్య మీద అవగాహన ఉన్నది. ఇది ఈ యొక్క అరుణప్రభ ఛానల్, ఈ యొక్క దినపత్రిక నిజంగా కూడా డైలీ మంచి లోకల్ న్యూస్ మనకు నిజంగా కూడా ఏది కాకుండా మన సొంతంగా ఇక్కడ జరిగే సమస్యల మీద రోజు ప్రజలకు తెలియజేసే విధ తెలియజేసే విధంగా తెలియపరచాలని రోజు మంచి రిపోర్టర్లు ఒక ఇద్దరు ముగ్గురు మంచి రిపోర్టర్లు లోకల్ సమస్యల మీద రిపోర్టర్లను పెట్టుకొని మంచి దినదినాభివృద్ధి చెంది ఈ యొక్క ప్రభను ఈ యొక్క అరుణప్రభ దిగ్విజయంగా కావాలని కోరుకుంటూ నేను పాపిరెడ్డి గారికి నేను శుభాకాంక్షలు తెలియజేస్తాను.
అన్న బాగుంది ఫ్యాన్. అన్న అన్న
ఈరోజు అరుణప్రభ దినపత్రిక మరియు ఏవి న్యూస్ కార్యాలయాన్ని ప్రారంభించుకుంటున్నటువంటి సందర్భంలో ముందుగా ఈరోజు ఈ యొక్క కార్యాలయాన్ని, పేపర్ను, టీవీని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తున్న పాపిరెడ్డి వాళ్ళ పార్ట్నర్లందరినీ కూడా అభినందిస్తూ, పత్రికలకు విలువలతో కూడిన పత్రికలుంటే ప్రజలు దరివేటువంటి పరిస్థితి ఉంది. విలువలతో లేనటువంటి పత్రికల యొక్క మనుగడ రాబోయే రోజుల్లో జరగకపోవచ్చు. ఎందుకంటే చాలా రోజుల సంధి పాపిరెడ్డి కానీ వాళ్ళ టీం అంతా నేను రోజు చూస్తూ ఉంటా వాళ్ళను.
పత్రిక అనేటువంటిది కానీ, టీవీ అనేటువంటిది కానీ ప్రజాస్వామ్యాల సామ్యంలో ఉన్నటువంటి అవసరాలను, ప్రజలకున్న ఇబ్బందులను, ప్రజలకు కావలసిన వసతులను కల్పించడానికి ప్రభుత్వంతో మాట్లాడి యుద్ధం చేసినప్పుడే విలువ పెరుగుతుంది. అందుకే పత్రికలకు రావాల్సిన విలువ ఈరోజు రోజు రోజు దిగజారిపోతున్న సందర్భంలో ఈరోజు మరి పత్రికను, టీవీను ప్రారంభిస్తున్న మిత్రులందరినీ కూడా అభినందిస్తూనే వాళ్ళు సమస్యల పరిష్కారానికి ఈ పత్రిక, ఈ టీవీ పనిచేయమని, అందులో ఎవరున్నా పర్వాలేదు, మేమున్న ప్రజలకు అవసరం ఉన్నటువంటి న్యూస్ను వ్యూస్గా కాకుండా న్యూస్గా వాళ్ళు ప్రజలకు చూపిస్తే తప్పకుండా బ్రహ్మాండంగా సక్సెస్ కావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు పత్రికను ప్రారంభిస్తున్నటువంటి మీకు, మీ టీముకు అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, శుభాకాంక్షలు తెలియపరుస్తున్నా.